సో ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ని తీసేయండి. అయితే ఇప్పుడు వాళ్ళకి ఫ్రంట్ నెక్ అనేది సో 6.5 కావాలని అన్నారండి, ఓకేనా. సో అప్పుడు నేను 6.5 ఇక్కడ నుంచి సో ఇక్కడికి 6.5 తీసుకుంటున్నాను గల్లా ఫ్రంట్ నెక్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖచ్చితంగా 3 ఇంచెస్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే మనకి గల్లా అనేది మంచిగా రౌండ్ షేప్లో వస్తుంది, ఓకేనా. సో ఇప్పుడు ఇలా ఇలా సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా తీసుకోండి. ఇక్కడ నుంచి టాకా నుంచి ఖర్చులతో సహా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇంకా ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇలాగే ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ నుంచి ఇలా వదిలేసి ఇలా, ఓకేనా. సో ఇప్పుడు ఈ 3 డాట్స్ని ఒక నిమిషం. సో ఇలా ఉక్స్ పట్టి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి కింది ఉక్స్ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. కనిపిస్తుందా? ఇంకో ఈ ఉక్స్ నుంచి మిడిల్కి ఒకటి మార్కింగ్ చేసుకోండి, అప్పుడు మీకు ఖర్చులన్నీ సరిపోతాయి పర్ఫెక్ట్గా, ఓకేనా. ఇక్కడ కన్ఫ్యూజ్ లేకుండా, ఓకేనా. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ షేప్ ఇలా, ఓకేనా. సో ఇప్పుడు ఈ మార్కింగ్స్ మనం ఇలా కలిపేసాము. తర్వాత ఇక్కడ ఇలా ఇలా కొంచెం ఇలా లోతు తీసేసుకొని ఇలా కలిపేయడం, ఏం లేదు. సో ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో అలా కట్ చేయడమే అండి, ఓకేనా.